అందరికీ నమస్కారం అండి. The Uni Power channel తరపు నుంచి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. My dear friends, మనకి ఫైవ్ సెన్స్ ఆర్గాన్స్ ఉన్నాయని మనందరికీ తెలుసు కదా. అవి కన్ను, ముక్కు, చెవి, స్పర్శ కదా, టంగ్, రుచి చూడడానికి. అంటే కంటి ద్వారా చూస్తాము, చెవుల ద్వారా వింటాము, ముక్కు ద్వారా వాసన చూస్తాము, నాలుక ద్వారా టేస్ట్ చూస్తాము, స్పర్శ ద్వారా ఫీలింగ్స్, ఎమోషన్ ఫీల్ అవుతూ ఉంటాం కదా. ఈ ఫైవ్ ఆర్గాన్స్ ఒక మనిషికి చాలా ఇంపార్టెంట్. వీటి ద్వారా మనం చాలా ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం. మన ఇన్ఫర్మేషన్ అంతా ఈ ఫైవ్ ఫైవ్ ఆర్గాన్స్ ద్వారానే తీసుకుంటాం కదా. చూడడం ద్వారా, వినడం ద్వారా, స్మెల్ ద్వారా, టంగ్ ద్వారా, స్పర్శ ద్వారా మనం మన ఫీలింగ్, మన యొక్క జ్ఞానాన్ని సంపాదిస్తూ ఉంటాం. అందుకనే జ్ఞానేంద్రియాలు అంటారు కదా వీటిల్ని, జ్ఞానాన్ని ఇచ్చే ఇంద్రియాలు అంటారు కదా. ఇవి ఇంత జ్ఞానాన్ని ఇస్తూ ఉంటే మరి వీటి వల్ల ఒక మనిషికి కోరికల్ని కూడా పుట్టించేది ఇవే. మరి మనిషి విషయం గురించి ఆలోచిస్తున్నాము. ఒక్కొక్క ఒక్కొక్క ఆర్గానికి ఒక్కొక్క స్పెషలైజ్ జంతువు కూడా ఉంది. అవి ఏంటి, ఆ జంతువులు ఎలా వాటి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉన్నాయి, అవి వాటి వల్ల ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. మనం కంటి విషయానికి వచ్చేసరికి చూడడం మనందరికీ చాలా ఇష్టం కదా. అంటే ఏదైనా చూసి మనం నేర్చుకుంటూ ఉంటాము. అలాగే చూడడం అంటే అంటే అది కూడా ఒక స్పెషల్ లైట్ ని చూస్తే ఇష్టపడే ఒక పురుగు ఉంది. అది దీపపు పురుగు అంటాము మనం. చిన్న చిన్నగా వెలుగుతూ ఉంటది కదా, లైట్ లైట్ వస్తూ ఉంటది కదా, మిణుగురు పురుగు అన్నట్లు ఆ పురుగు అనమాట. దానికి చాలా అంటే అసలు లైట్ అంటే అంత ఇష్టం. ఎక్కడన్నా లైటింగ్ కనిపిస్తే అట్లా వెళ్ళిపోతూ ఉంటది, మైమర్చిపోతూ ఉంటది అనమాట. అలా మైమర్చిపోతూ వెళ్ళిపోయి ఆ దీపం వెలుగుతుంటే ఆ వెలుగులోకి వెళ్ళిపోయి దానిని అదే అంతం చేసుకుంటది. అయ్యో చూసారా, దానికి ఇష్టం, దానికి ఎంత కోరికో ఆ కోరికతోనే అంతమైపోయింది.